నమస్తే. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు అండ్ కొన్ని అంశాలు, కొన్ని సిచ్యువేషన్, వీటన్నిటి గురించి మాట్లాడదాం. మనతో పాటు మాట్లాడడానికి Bakka Judson గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
సో ఫస్ట్ అన్న హెచ్సియు గురించి మాట్లాడదాం. హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో, సో అది ప్రభుత్వం ల్యాండ్ అని చెప్పేసి ఓకే యాక్సెప్టెన్స్. కానీ ఇటు నాలుగు వందల ఎకరాలు ఎకో పార్క్ చేస్తాను ktr చెప్పారు. కానీ ఇప్పుడు congress ప్రభుత్వం రెండు వేల ఎకరాలు మొత్తం కూడా ఎకో పార్క్ చేస్తాం, అవసరమైతే యూనివర్సిటీని అక్కడికి ఇక్కడ పంపిస్తామని చెప్పేసి కూడా కొంతమంది congress పార్టీ నాయకులు మాట్లాడుతారు. సో మీరేం చెప్తారు?
ఇది తెలంగాణ ఏర్పడ్డ పంచలి యూనివర్సిటీల భూములు అమ్ముకునే పని పైన ఈరోజు పాలకులు ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ భూములు కూడా పెట్రోల్ పంపులకు కానీ లేకుంటే వేరే ప్రైవేట్ వ్యక్తులకు, మళ్ళీ మధ్యలో ఒక బ్రిడ్జ్ పోసి అందులో సగం ఒక వెయ్యి ఎకరాలు అమ్ముకునే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా గత brs ప్రభుత్వం చేసింది.
అవును.
అది కొనసా వాళ్ళు అమ్ముకుని మేము అమ్ముకుంటే తప్ప, నియో పోలీస్ కాడ అమ్ముకుంటే ఆడ అమ్ముకుని మేము కూడా అమ్ముకుంటామని చెప్పేసి వీళ్ళు దిగింది.
అవును.
ఇవాళ అర్థం కాని పరిస్థితి ఏంటంటే యూనివర్సిటీ అనేది వేల ఎకరాలు బిల్డింగ్ ఉన్నది, ఖాళీ జాగా ఎందుకంటే చదువు సందే లేని వాళ్ళు మీరు అట్లా ఆలోచిస్తారు. అందులో బయో ప్లాంట్స్ ఉంటాయి, కెమికల్ ప్లాంట్స్ ఉంటాయి, చాలా రకాలమైన చెట్లు పెట్టి వాటిపైన విశ్లేషణలు, ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. దానికోసమని ఆహ్లాదకరమైన ప్రపంచవ్యాప్తంగా, మన దగ్గర కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి.
అవును.
ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీలో దేశీయ స్థాయిలో వచ్చి అక్కడ దాదాపు మీ రాజు రాహుల్ గాంధీ గారే వచ్చి రెండు రోజులు దీక్ష చేసిన వ్యక్తి
అవును. ఏమన్నా కావాలంటే నేను ఉంటాను కూడా చెప్పి పోయిండు ఆయన.
చెప్పిండు చెప్పిండు కాబట్టి ఈరోజు ఇది ఒక దేశ స్థాయి ఉద్యమం, జాతీయ స్థాయి ఉద్యమంగా మారిపోయింది. ఉద్యమం కూడా మాకు ఉండదు. ఇప్పుడు రేపు రేవంత్ రెడ్డి అనేటువంటి ఎక్కడ పోతే చెప్పులతో కొట్టే పరిస్థితి వేరే రాష్ట్రాలకు పోతే అక్కడికి దిగజార్చుకుంది. కాబట్టి ఈరోజు ఇది బ్రదర్, ఇలా సిండికేట్ నడిచేది ఏదైనా గుర్తుపెట్టుకో. నీకు కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, ధరణి కానీ, లేకుంటే ఇవాళ వీళ్ళు చేస్తున్న కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, నువ్వు ఏ ఏ వర్క్ అన్నా తీసుకో, ప్రతి దాంట్లో కూడా వీళ్ళందరూ కూడా అన్ని పార్టీలకు కూడా ఈరోజు వాటాలు ఉండే పరిస్థితి. అందుకనే ఈయన నాలుగు వందల ఎక్కువ అనేది ఎందుకంటే మిస్గైడ్ చేయని నలభై ఆరు జీవోలు ఏలు పెట్టిన కథం పట్టించింది, ఇరవై తొమ్మిది జీవోలు ఏలు పెట్టిన కథం పట్టించిండ్రు.
కథం పట్టారు. అవును.
ఈరోజు వాళ్ళు పేపర్లు అమ్ముకున్న వాళ్ళేనా, గ్రూప్ వన్ పేపర్ వాళ్ళని సుక్క పూసలా రెండు వేల పదహారు గ్రూప్ వన్ అమ్ముకున్న వాళ్ళేనా, రెండు వేల ఇరవై రెండు అమ్ముకున్నదేనా, అర్థమైందా?
అవును.
దాని మీద సిట్టే వేసే ఇప్పుడు అదే కొనసాగుతూ ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్లాన్, వాళ్ళు చెరువులలో భూములు ఇస్తే అయినా పర్మిషన్లు ఇస్తుండ్రు. నువ్వు ప్రెస్టేజ్ చూడు, ప్రెస్టేజ్ పర్మిషన్లు ఇచ్చింది ఆయన, దగ్గరుండి కట్టించేది వీళ్ళు.
అవును. అవును.
అదే గరీబోళ్ళ హైదరాబాద్ హైదరాబాద్ బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలని ktr కు నేను పోయి ఆ brs ఆఫీస్ పోయిస్తే ఇవాళకైనా మాట్లాడుతూనే దానిపైన. కాబట్టి ఇవాళ అన్ని పార్టీలకు అన్నిట్లలో వాటాలు, ఎస్సీ కూడా అంతే, నువ్వు అమ్మ మేము చూసుకుంటాం, కేంద్రంలో మేము ఉన్నాం మేము చూసుకుంటాం అనేది ఇదంతా ఇచ్చిపుచ్చి దొరకే దొరేల వాళ్ళ మధ్య నడుస్తూ ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉద్యమం మాత్రం చాలా పెద్ద ఎత్తున లేస్తుంది, ఇది ఆగుతుంది. సుప్రీంకోర్టు కూడా నేను అనుకుంటా ఇది దీని
ఈరోజు ఉంది దాన్ని విచారణ కూడా
కానీ ఖచ్చితంగా ఆపుతుందని అనుకుంటున్నా. అది ఏ విధంగా ఉన్నా కానీ విద్యార్థులు మాత్రం ఊకోరు. దీనికి ఆల్ ఇండియా congress కమిటీ మూల్యం తెగ్గి చెల్లించుకోక తప్పదు.
ఇంకోటి అందులో సంబంధించి వీడియోలు కూడా ఎప్పటికప్పుడు లైవ్గా విద్యార్థులు అక్కడ బయట పంపిస్తూ ఉంటారు. కొంతమంది దీన్ని ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకుని ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని చెప్పేసి congress పార్టీ డిఫెండ్ చేసుకుంటున్న పరిస్థితి.
అదే ఆ ఆనిముత్యాలను చూపెడతా వీళ్ళందరూ మందుబాబులు మందుబాబులం మేము మందుబాబులం అన్నట్టు. ఇగో ఈడొక ఎంపీ మాట్లాడతాడు చూడు,
అరే ఒరిజినల్ అడవిలోనే జింకలు కనపడతలేవు, యాక్చువల్ ఒరిజినల్ అని జింకలు గింకలు ఉన్నాయని చెప్తున్నారు.
వీడు రాహుల్ గాంధీని అమ్మనా బూతులు తిట్టినోడు వీడు.
ఉంటాయి, నెమళ్ళు ఉండొచ్చు. ఆ నెమళ్ళు ఎందుకుంటాయి?
రాహుల్ గాంధీని అమ్మనా బూతులు. మరి జింకెక్కదిరా పిల్లగా
సిచ్యువేషన్. యూనివర్సిటీ టీం కూడా దీన్ని యూనివర్సిటీ టీం కూడా దీన్ని రెస్క్యూ చేశారు.
తెలియగా మాట్లాడేది ఆయనతో వేరే అయ్యే అయ్యా ఇది. ఇవాళ ఏ గవర్నమెంట్ నడుస్తుంది, A government, A government, A A ఎంపీలు, అర్థమైందా?
ఓకే.
అంటే వీళ్ళకు ధమాక్ వీళ్ళది కాదు, బ్రెయిన్ వీళ్ళది కాదు, ఆలోచన వీళ్ళది కాదు, అర్థమైందా? అన్నీ అన్ని మందియే. రాహుల్ గాంధీనే అమ్మనా బూతులు తిట్టినోడు వీడు, అర్థమైందా?
అవును.
అసొంటి వాళ్ళని ఈరోజు ఎంపీలుగా ఎంపీలుగా తీసుకొని వచ్చి పెట్టి వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్టు వ్యక్తి వ్యక్తులు. కాబట్టి ఖచ్చితంగా మనమే కాపాడుకుంటాం, ఖచ్చితంగా మనం నిలబడతాం. ఖచ్చితంగా ఈరోజు ఏవైతే మన ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నిటిపైన తెలంగాణ పౌర సమాజం చాలా గట్టిగా నిలబడ్డది. ఎస్పెషల్లీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఖచ్చితంగా కాపాడుకో, ఒక ఇంచు భూమి కూడా వాళ్ళు అమ్మే పరిస్థితి రాదు.
అవును.
కోర్టు తీర్పులు ఏ విధంగానైనా ఉండండి, ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ ఏ విధంగానే ఉన్నది.
అవును.
ఎందుకంటే ఈరోజు రేవంత్ సర్కార్ ఎట్లుందంటే పైన మనిషి తెల్ల బట్టలు వేసుకుంటుడు, రాహుల్ గాంధీ ముఖం ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి. కానీ డైరెక్షన్ మాత్రం నరేంద్ర మోడీ డైరెక్షన్లో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది. అందులో భాగంగానే మనం మొన్న గిరీష్ దాంట్లో చూస్తే కూడా తెలంగాణ పోలీస్ ఎంత బాగా సపోర్ట్ చేసిందంటే చూస్తున్నాం. కాబట్టి ఈరోజు స్పష్టంగా ఎటువంటి అనుమానం లేకుండా ఈరోజు ఈ ప్రభుత్వానికి ఈ సిండికేట్ దోపిడీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అనేది సిండికేట్ దోపిడీ.
యా.
ఈ సిండికేట్ వ్యతిరేకంగా ప్రజలను, పౌర సమాజము, ఎస్సీ విద్యార్థులతోని ఖచ్చితంగా మేము నిలబడతాము. దీన్ని congress పార్టీ, ఇది జాతీయ స్థాయిలో ఈరోజు congress పార్టీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా కనబడుతుంది.
నష్టపోతుంది. సో ఇంకోటి ఇది హెచ్యు ఉస్మా హెచ్యు మనం ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కాబట్టి మాట్లాడాం. సో ఉస్మానియా యూనివర్సిటీలు కూడా ఆంక్షలు విధించిన ఒక సర్క్యులర్ వచ్చింది. సో ఎవరు కూడా రాస్తారోకో చేయొద్దు, ధర్నాలు చేయొద్దు, ప్రొటెస్ట్ చేయొద్దు అని చెప్పేసి ఒక సర్క్యులర్ వచ్చింది. దాని తర్వాత ఎవరు కూడా విద్యార్థులకు సంబంధించిన బంధువులు కూడా ఎవరు రావద్దు యూనివర్సిటీ క్యాంపస్లో అని చెప్పేసి ఈ సర్క్యులర్ ఇవ్వడానికి ఎట్లా చూడొచ్చు మనం.
నెక్స్ట్ దానికి ఎసరు పెడతారు కాబట్టి బ్రదర్, నడిచేది రియల్ ఎస్టేట్. ఇప్పుడు secretariat real estate head office అది.
ఓకే, Revanth Reddy.
ఈయన సీఈఓ దానికి, C E O of Telangana real estate. అర్థమైందా? నేను అదే వ్యాపారం చేసినా నాకు అద్దప్ప ఏది తెలియదు అంటున్నాను.
యా.
నేను సాధ్యమైనంత వరకు అమ్ముకున్న తెలంగాణ వీలైతే ఏ వీలైనంత అమ్ముకొని పోదామని రెడీగా చూస్తుండ్రు. కానీ ఈరోజు ninety percent of the M L As వ్యతిరేకిస్తారు.
ఎవరు?
నైంటీ పర్సెంట్ కోడంగల్ ప్రజలు వ్యతిరేకం. నేను నీతో కూడా చెప్పినా కదా బ్రదర్, రేపు కోడంగల్లో నేను నేను నిలబడతా అని నేను చెప్పిన, ముఖ్యమంత్రి పైన నిలబడతారా అని చెప్పేసి కూడా చాలా మంది అన్నారు.
అవును. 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 హ్మ్. అవును.
కానీ ఆయన డిపాజిట్ రాదని కూడా చెప్పిన, అది ఇవాళ సర్వేలలో ప్రూవ్ అయ్యాయి కాబట్టి కాబట్టి రేపు ఖచ్చితంగా నేను కొడంగల్ని కంటెస్ట్ చేస్తాను.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఇసొంటోని ఇసొంటి దుర్మార్గుని పైన, దుర్గాల పాలన పైన ఇటువంటి నిలబడాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
వీళ్ళందరూ కూడా ఈరోజు మనం సాధ్యమైన బండి సంజయ్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, కిషన్ రెడ్డి కానీ, ktr గారు ఉన్నోళ్ళు కానీ, వీళ్ళందరూ కలిసి ఈరోజు మనం వీలైనన్ని భూములు మనం అమ్ముకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎవరు ముఖ్యమంత్రి అయినా పర్వాలేదు, మన ఎజెండా అదే కొనసాగుతారు.
హ్మ్.
kcr మొదలుపెట్టిండ్రు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా దాన్ని ప్రయాణం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రేపు మనం కూడా వీళ్ళ మద్దతు తెలపాల్సిన అవసరం ఉందండి. ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఈరోజు రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయి సపోర్ట్ ఇస్తుంది కాబట్టి ఈరోజు విర్రవీగిపోతుంది యూనివర్సిటీలలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఒక మరో మరిదశ ఉద్యమం అనేది ఖచ్చితంగా అవసరం.
హ్మ్.
ఈరోజు మనతో మేధావులు లేరు, మేధావులు అనేటోళ్ళు దొంగలు అని చెప్పి తెలి తెలిసిపోయింది.
అవును. ఎవరు కూడా బయటకు వచ్చి మా ప్రొ ప్రొఫెసర్ కోదండరామ్ కూడా దానిపైన ఇంకా నేను పూర్తి విశ్లేషణ చేయలే అని చెప్తాడు మొన్న.
ఏ వాడు బ్రదర్, ఇప్పుడు నేను కొన్ని కొన్ని పద్ధతులు మార్చుకుని నిన్ననే ఒక యూట్యూబ్ అసోసియేషన్ వేసినాం మేము.
అవును. అవును.
కాబట్టి వాడు వీడు అనద్దని నేను ఒప్పుకున్నా, కానీ బఫూన్లు తయారైపోయారు.
ఓకే. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఈరోజు పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయారు. కోదండరామ్ ఇంట్లో ఎవరైనా చచ్చిపోయినరా?
హ్మ్.
kcr ఇంట్లో ఎవరైనా చచ్చిపోయినరా?
హుహు.
కిషన్ రెడ్డి ఇంట్లో ఎవరైనా చచ్చిపోయినారు? తెలంగాణ రేవంత్ రెడ్డి ఇంట్లో ఎవరైనా చచ్చిపోయినరా?
హ్మ్.
వీళ్ళందరూ కూడా వాళ్ళ అవసరాల కోసము తెలంగాణ వచ్చిన తర్వాత వీళ్ళు వేషాలు వేస్తున్నారు, కానీ వీళ్ళందరూ కూడా దొంగలే.
హ్మ్.
నువ్వు పెట్రోల్ పంపులో వీళ్ళకి నౌకర్లు పెడితే అర్థమైందా, లీటర్కు మూడు పాయింట్లు దొంగతనం చేసే బాపదు కానీ వీళ్ళంతా.
<chuckles> ఆ! <chuckles>
కాబట్టి ఇసొంటి వాళ్ళు ఈరోజు అధికారంకి వస్తే ఇట్లా కాకుండా ఇట్లా ఎట్లుంటుంది?
హ్మ్. యాహ్! ఓకే. ఇం ఇంకోటన్నా మీరు నిన్న చెప్పిన ఇంతకుముందు చెప్పినట్టు యూట్యూబ్‌కి సంబంధించి ఒక సంఘం కూడా ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి. సో, ఈ గిరీష్ దామగోని మెయిన్‌గా చూసుకుంటే సో, అతని పైన దాడిని కావచ్చు, అతను పక్కా నేను bjp కార్యకర్త అని చాలా సందర్భాలు చెప్పారు. అయినా సరే bjp కి సంబంధించిన మహిళలు వీళ్ళందరూ వచ్చి ఇంటికెళ్ళి కొట్టడం కావచ్చు. సో, ఈ విధంగా అంటే కొన్ని యూట్యూబ్ ఛానెల్స్‌ని టార్గెట్ చేసుకున్నారు అని చెప్పేసి కూడా ఒక వార్తలు వస్తాయి. సో, ఈ ఇన్సిడెంట్ ఎట్లా చూస్తారు మీరు?
నిన్న నాకు గిరీష్ దారమోని ధర్నా చౌక్ కాడ నేను ఎప్పుడో దీక్ష చేసిందంట, అప్పుడు వచ్చి చూసిందంట.
హ్మ్.
నేను అప్పటికెళ్ళి నాతో మాట్లాడాలనుకున్నాను.
ఓకే. ఓకే.
తర్వాత ఒక రెండు ఇంటర్వ్యూలు కూడా చేసిండు.
హ్మ్.
ఇవాళ ఆయన ఐదు వందల పెట్రోల్ అయినా మనం కొనాలి దేశం కోసం, ధర్మం కోసం అన్న ఒక మూర్ఖుడు.
హ్మ్. అవును. హ్మ్.
గిరీష్ దానమోని అంటాడు ఒక మూర్ఖుడు, bjp మూర్ఖుడు, కాషాయ మూర్ఖుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అవును.
నేను అంత అంత భయంకరమైన మత చందవాసిని ఇంకొకరిని చూడలే.
హ్మ్.
తెల్లారు లేస్తే అట్లా మాట్లాడేటోడు.
అవు.
సరే, నేను మనకు సంబంధించిన కొంతమంది కూడా ఆయనతో మాట్లాడదని వ్యతిరేకించేది.
హ్మ్.
వ్యక్తిగతంగా నా మర్యాద నాకు ఇచ్చే నేను ఉంచుకున్నాను. అసోంటి వ్యక్తి నేను అనుకుంటా రాష్ట్రంలో అంత కరడు కట్టిన
హ్మ్. కట్టర్.
అంత కట్టర్ bjp నేను చూడలేదబ్బా, నేను చూడలేదు.
హ్మ్. హ్మ్.
నాకు చాలామంది దోస్తులు ఉన్నారు, చాలామందితో నేను క్లోజ్గా ఉంటా, జాతీయ స్థాయిలో కూడా నాకు పరిచయాలు ఉన్నాయి, ఫోన్లో ఆన్ ఫోన్లో మాట్లాడు.
హ్మ్.
ఇంత కట్టర్ bjp నేను ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
అసోంటోన్ని ఐదు వందల లీటర్ పెట్రోల్ ఉన్నా మనం కొనాల్సిందే, దేశం కోసం ధర్మం కోసం, అంబానీ కోసం అదాని కోసం అని అనలే, దేశం కోసం ధర్మం కోసం అని చెప్పినటువంటి వ్యక్తిని రీజన్ ఏమన్నా ఇంటి మీద పోయి దినమంతా కావాలి కాసి ఒక యాభై ఆరు మంది మహిళ, యాభై అరవై మంది వీళ్ళు అందరు చూస్తున్నాగా ఇంటి మీద దాడి మెయిన్ డోర్ ఇరగొట్టి లోపల డోర్ వాళ్ళ భార్య నేను చెప్తుంది ముప్పై నలభై నిమిషాలు ఆపినట్టు పోలీసు వాళ్ళు వచ్చిందిగా మేము కాపాడుతానన్నాక అప్పుడు ఆయన బయటకు వచ్చిందంట.
కొనాలి. హ్మ్. ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ!
బాత్రూమ్ తలుపులు ఇరగొట్టిందంట అప్పటికే. లోపడిపోయి గుంజుకొచ్చి గల్లా బట్టి పిల్లల ముందు, అరే ఆయన రేప్ చేసిండా, ఆయన మర్డర్ చేసిండా, వాళ్ళని చేస్తారు చెప్పుల దండలు వేసి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఏం చేసిందని మీరు చెప్పుల దండ వేసింది వేసింది ఎవరో కాదు, పాకిస్తాన్ వాడు ఏలే.
హ్మ్. హ్మ్.
తెల్లారు లేస్తే గిరీష్ దానా పోని పాకిస్తాన్ వాళ్ళని తిట్టేది, నేను పాకిస్తాన్ వాళ్ళు వచ్చి చేసిందేమో అనుకున్నా.
ఆ!
బంగ్లాదేశ్ వాళ్ళని తిట్టేది, బంగ్లాదేశ్ ఉగ్రవాద జ్వరపడుతుంది వాళ్ళు వచ్చిండ్రేమో అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఈయన ఇల్లు టోలీ చౌకి అటు సైడ్ ఎన్నో ఉంటుంది, అక్కడికి వెళ్ళి వేరే సెటిలర్స్ ఉన్నారు కదా వేరే దేశపోళ్ళు, వాళ్ళు వచ్చిండ్రేమో అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆ సా ఆ సాహెబులు వచ్చి కొట్టిండ్రేమో అనుకున్నా.
అవును.
తీరా చూస్తే వాళ్ళు కాదంట, దేశం కోసం ధర్మం కోసం నిలబడ్డటువంటి వ్యక్తులే కొట్టిపించిందంట. That is mister Bandi Sanjay కొట్టించిందంట bjp card.
B J P. హ్మ్. హ్మ్.
bjp లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటారు, దాని గురించి మాట్లాడరు.
అవు.
ఎనిమిది మంది ఎంపీలు ఉంటారు, ఆయన గురించి మాట్లాడరు.
హ్మ్.
మళ్ళా మేము దేశాన్ని కాపాడుతాం, ధర్మాన్ని కాపాడుతాం, దేవుణ్ణి కాపాడుతాం, దేవుణ్ణి కూడా కాపాడతారు వీళ్ళు.
హ్మ్.
రామా నువ్వు భయపడకు, మేము ఉన్నాం నీకు.
హ్మ్.
కృష్ణ నువ్వు భయపడకు, నీకు టెంపుల్ నేను కట్టిస్తాం, మేము మేము ఉన్నాం కదా, మేము మామూలు వాళ్ళం కాదు, మేము దేవుళ్ళను కాపాడగలుగుతాం, మేము భక్తులను కాపాడతాము అన్నోళ్ళు.
హ్మ్. హిందూ సమాజాన్ని కాపాడాలి.
అరే ఐదు వందల పెట్రోల్ కొనమన్నాడు, బంగ్లాదేశ్ పాకిస్తాన్లో తెల్లారు చేసే తిట్టేటోడు అసొంటోని బట్టలు ఇప్పి పిల్లల ముందు, భార్య ముందు, వాళ్ళ అమ్మ ముందు ఏ పేగు కడుపులోకి వెళ్ళి తుంచుకొని బయటకు వచ్చిందో ఆ తల్లి చూస్తున్నాగా మీరు తీసుకుపోయి కొట్టినంటే మీరు ఏం మనుషులు అనాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకే కడుపు రగిలిపోయింది.
అవును. మళ్ళా వీడియోలు బయట పెట్టడం, వైరల్ చేయడం.
వైరల్ చేయడం అర్థమైందా?
హ్మ్.
ఇది బండి సంజయ్ అనేటోడే కొట్టించాడు.
హ్మ్.
ఇక్కడ ఏంది జరిగింది ఏంటంటే చెప్తే దీని కథ.
హ్మ్.
అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు గతంలో అధికారంలో రాగానే ఆ సీట్లో కూర్చోగానే ఏంటంటే ఫస్ట్ మెల్ల కొమ్ములు బయటకు వస్తాయి ఇట్లా.
హ్మ్.
ktr కు ఉండే అప్పుడు ఆ కొమ్ములు మనకు కనబడే అవి అవి ఏఐ కొమ్ములు అన్నట్టు.
ఆ! ఓకే. <chuckles> ఆ!
ఏఐ కొమ్ములు, ఏఐ కొవ్వు, కొలెస్ట్రాల్ కూడా వీళ్ళకు పదిహేను వేలు ఇరవై వేలు కొలెస్ట్రాల్ ఉంటాయి.
ఆ! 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 ఓకే.
మామూలు ఆపోజిషన్ రాగానే వందకు వస్తాయి అవి.
ఆ!
అట్లా ఆ మాటలు వాళ్ళ చేష్టలు ఎట్లున్నాయంటే విపరీతంగా ఉండే. అట్లా యూట్యూబ్ ఛానళ్ళను చేపట్టి బాగా ఇదైపోయిందని ktr అన్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక ఇరవై యూట్యూబ్ ఛానల్ ఆయన కొనుక్కున్నాడు.
హ్మ్.
దాని తర్వాత దాని తర్వాత ఈరోజు మళ్ళీ ఇరవై ktr తీసుకుంటూ ఈయన మళ్ళీ అదే స్టేట్మెంట్ ఈరోజు ఈయన ఇచ్చింది.
హ్మ్.
ఎవరు? Mister the great రేవంత్ రేవంత్ రెడ్డి తొక్కి నారదీస్తాం, పొగగొట్టాలు, ఏవో పేగులు తీసేసుకుంటా, బిళ్ళలు వేసుకుంటా ఏదో అని ఆయన అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. మెడల బిళ్ళలేసుకొని. ఆ!
దాన్ని వీళ్ళు ఇంప్లిమెంట్ చేయించిండ్రు.
హ్మ్.
ఎట్లా?
హ్మ్.
అక్కడ బండి సంజయ్ మనుషులు పోయి కొడుతుండ్రు, పోలీసు వాళ్ళు అటు చుట్టుపక్కల పోవద్దు, సినిమా స్టైల్నే కనబడద్దు, హండ్రెడ్కి ఫోన్ వస్తుంది, సిఐ నువ్వు ఫోన్ లేపద్దు, కానిస్టేబుల్ ఒకవేళ అయినాక దెబ్బలనే తిన్నాక ఇద్దరిని పంపాలి మీరు, అంతకంటే ఇద్దరినే పంపాలి, అర్థమైందా?
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. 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 ఇద్దరినే. హ్మ్.
అది మీరు కొట్టుకుని వాళ్ళు కొట్టుకుని సంధియాలి అని చెప్పి బాజాబ్తా ఈరోజు గవర్నమెంట్ స్పాన్సర్డ్ అటాక్ ఇది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఛానల్తో నాగది, ఇంకొక ఇద్దరు ముగ్గురిని కొట్టాలనే ప్లాన్లా ఈ ఇద్దరు కూడా ఉన్నారు, ఇద్దరు హోంమంత్రులు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ వీళ్ళు ఎవరు? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఇద్దరు హోంమంత్రులు.
హ్మ్.
హోంమంత్రి కూడా ఆయన దగ్గరనే ఉంది కదా, వీళ్ళిద్దరు.
అవును. అవును.
కానీ కొట్టిపించేది ఎవరితోని? గూండాలతోని.
హ్మ్.
గూండాలతో ఒక హోంమంత్రి కొట్టించిండు, ఒక హోంమంత్రి మద్దతు తెలిపిండు, ఒక ముద్ద ముఖ్యమంత్రి మద్దతు తెలిపిందంటే ఈరోజు తెలంగాణలో ఇక్కడ రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఉందా? లా అండ్ ఆర్డర్ పనిచేస్తుందా?
హ్మ్.
పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా? మీ డ్యూటీ మీరు చేస్తుందా? ఈరోజు కనబడతలేరు.
హ్మ్. అవును.
బ్రదర్ Bakka Judson ఆయన ఒక్కటి ఒక్కటోడు వంద మంది పోలీసులు ఉన్న జవాబు చెప్పినోడు.
హ్మ్.
వంద మంది పోలీసులు ఉన్న వంద మంది కొట్టనికి వస్తారు, ఇద్దరు మంది పోలీసులు పంపుతావా?
హ్మ్.
నా కోసం నువ్వు వంద మంది పోలీసులు పంపినారు కదా డీజీపీ గారు.
అవును. మీ హౌస్ అరెస్ట్ చేసినప్పుడు గూడా కింద.
ఎప్పుడైనా జడ్సన్ కోసము, ఒక వ్యక్తి కోసము, ఒక నిరాదాయం కోసము ఆయుధాలతోని వంద మంది పోలీసులు పంపే మీరు వంద మంది కొట్టనికి ఒక కుటుంబం మీద ఒక ఇంటి మీద స్వేరా విహారం చేస్తూ ఉంటే స్వేరా ఇద్దరు కానిస్టేబుల్ పంపుతావు.
అవును. హ్మ్. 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 ఇద్దరు పంపిరు.
ఈరోజు మీరు స్పాన్సర్ చేసినట్టు కాదా?
హ్మ్.
ఈరోజు మీరు అంటున్నారు కదా మహిళల మీద కామెంట్ చేసి మహిళల పైన ఇది చేసిన అంటున్నారు కదా, నేను ఒకటే చెప్తున్నా, ఏ మహిళ మీద ఏం చేసినా మీరు బయటకు వచ్చి చెప్తున్నారు.
హ్మ్. అవును. శాటిలైట్ చానెల్స్ గూడా దాని మీద స్టోరీస్ చేస్తున్నాయి గదా!
అరే చాట్ బ్రదర్, శాటిలైట్ ఛానల్, లుచ్చా ఛానల్.
ఆ! హ్మ్.
ఈరోజు టీవీ నైన్ అనేది my home Rameshwar Rao చేతులు ఉన్నది.
హ్మ్.
My homes Rameshwar Rao అపార్ట్మెంట్లు ఎన్ని చెరువులలో కట్టిండు?
అవును.
ఈరోజు టీవీ నైన్లో పనిచేసే పెద్ద పెద్దోళ్ళే వాళ్ళ ఆస్తులు ముందెంత ఇప్పుడు ఎంత ఉన్నాయి, వాళ్ళ బిల్డింగ్లు ఎక్కడ, వాళ్ళ విల్లాలు ఎక్కడ, అన్ని రేపు ఫోటోల ముందు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెడతా.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా? చిన్నిళ్ళు పెద్దిళ్ళు, గోడలు దునికేటి, అర్థమైందా?
హ్మ్. <chuckles> హ్మ్.
అన్ని వీళ్ళ కథలు అన్నీ తెలుసు. అర్థమైందా? రవి ప్రకాష్ కథ తెలుసు, వీళ్ళ కథలు తెలుసు, అన్ని అన్ని కథలు రేపు ముందు ముందు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు పెద్ద సొక్కం పూసలు లెక్క ఇక్కడ ఇది చేసినట్టు యూట్యూబ్ ఛానళ్ళు ఇవాళ జీతాలు ఇవ్వలేక చాలామంది మూసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా? వాళ్ళకు ఏది సరైన సపోర్ట్ లేక వాళ్ళు కంటెంట్ ఉంటేనే వాళ్ళకి నడుస్తుంది.
హ్మ్.
మీది అట్లా కాదు కదా.
అవును.
మీరు వీడియో తీస్తే పైసలు వస్తాయి, వీడియో చేస్తే పైసలు వస్తాయి, ప్రతి దానికి అడ్వర్టైజ్మెంట్ పైసలు వస్తాయి.
హ్మ్.
అర్థమైందా? మీరు ఏదో పార్టీ కొమ్ము కోస్తారు, మీ అంత బ్రోకర్ ఛానల్ ఇంకోళ్ళు ఉండయి. అర్థమైందా?
హ్మ్.
లపాకి అన్ని ఇక్కడ ఉండేదేమో హైదరాబాద్లో, పాడేదేదో ఆంధ్రోళ్ళ పాట, అన్ని వాటి వాటిపైనే పెడతారు.
హ్మ్. ఆంధ్ర పాత. అవును. అవును.
మళ్ళీ యాంకర్లు కూడా తెలంగాణ వాళ్ళే, ఇక్కడ వాళ్ళనే పెడతారు కొంతమందిని, ఎక్కువ శాతం ఆడుంటారు.
అవును. హ్మ్. ఆంధ్రలో ఉంటారు.
ఉంటే ఇక్కడ మేము ఏం నేర్చిన నడుస్తుంది అని శాడిజం మొగన మాటలు మాట్లాడితే మీ మీకు ఇంకా ఘోరమైన గతి మీద పడుతుంది.
హ్మ్.
అర్థమైందా? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి శాటిలైట్ ఛానళ్ళు.
హ్మ్.
నంబర్ వన్ దొంగలు ఈరోజు సొసైటీని నాశనం చేసిన దొంగలు ఏమంటే శాటిలైట్ ఛానల్లే.
అవును. అవును.
బ్రోకర్ గాను మీరు మీరు బ్రోకర్లు కాబట్టి మీకు ఇంతకంటే మర్యాద ఇచ్చే అవసరం ఉండదు.
హ్మ్.
ఇంకా యూట్యూబ్ ఛానళ్ళ పైన ఇంకా ఇట్నే మీరు అటాక్ చేసుకుంటూ పోయి అటాక్ చేసుకుంటే మీరు ఎత్తుకునే ప్రయత్నం చేస్తే, అర్థం ఎత్తుకునే ప్రయత్నం చేస్తే మీరు ప్రజాస్వామ్య పందాల మేము జనం ముందు మేము మీ బతికేంతో మేము నిలబెడతాం.
హ్మ్.
మీ బతుకు మీరు ఈజీగా దొరుకుతారు నాకు.
హ్మ్.
చాలా చిట్కల మీద అరగంట మీ గురించి ఆలోచిస్తే మీకు మీ బతుకు మా కళ్ళ ముందు ఉంటుంది.
హ్మ్.
అరగంట అరగంట ఒకటి కాదు, మెయిన్ ఛానల్లో జిల్లా లెవెల్కి వెళ్ళి మొదలుపెట్టి ఒక్కొక్క ఇండ్లు, వాళ్ళ బంగ్లాలు ఎన్నెన్ని ఇండ్లు ఉన్నాయి, ఎంతెంత ఆస్తుంది, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, ఎన్ని చిన్న ఉన్నాయి, ఎన్ని పెద్ద ఇండ్లు ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మూసుకొని మర్యాదగా మీ జాగాలో మీరు ఉంటుంది.
హ్మ్.
యూట్యూబ్ ఛానళ్ళను గెలుక్కుంటే మాత్రం, ఎందుకంటే ఇక్కడ ఉన్నదంతా మిడిల్ క్లాస్ వాళ్ళు, మామూలు తరగతి బతుకుదేరు కోసము అక్కడికి వెళ్ళి వచ్చి ఏవి లేకుండా ఇలా ఉద్యోగాలు.
హ్మ్.
ఇంకోటి కూడా చెప్తున్నా, మా చ ఈ ఛానళ్ళ మధ్యలో కొన్ని bjp సపోర్ట్గా ఉంటాయి, కొన్ని brs కు సపోర్ట్గా ఉంటాయి, కొన్ని congress కు సపోర్ట్.
హ్మ్.
మాకేం ఫరక్ పడదు.
హ్మ్.
ఆ తెలుగు స్క్రైబ్ అయినా, నీకు ప్రవీణ్ చిల్క ప్రవీణ్ అయినా, శంకర్ అయినా, మాకు మీరే రానా అయినా, ఎవరైనా ఏ ఛానల్ అయినా ఏ పార్టీ అయినా మోసుకోండి, మాకు అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళను ముట్టుకున్నప్పుడు, వాళ్ళ కళ్ళల్లో ఏలు పెట్టి చూడాలనుకున్నప్పుడు మా జవాబు మాత్రం మూతోడు జవాబు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవాళ మాకు సంబంధం, మాకు ఐడియాలజీకి సంబంధం లేదు. మా ఐడియాలజీగా సఖ్త్ శత్రువు అయినటువంటి గిరీష్తోనే మేము నిలబడ్డాం, వీళ్ళతో మేము నిలబడమా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళతో నిలబడాలి. ఖచ్చితంగా మీరు ఎవరి మీద దాడి చేస్తా అన్నా కానీ మేము ఖచ్చితంగా వాళ్ళ తరపున నిలబడతాం, వాళ్ళ తరపున మేము మాట్లాడతాం.
హ్మ్.
వాళ్ళ బతుకుదేరు కోసం వంద దేశాలు వేస్తాం, ఇంట్రెస్ట్ కోసం వేయరు కదా.
అవును. హ్మ్.
మేము దాన్ని ఖండించాలని ఖండ ఖండిస్తాం, మేము నిలబడ్డప్పుడు నిలబడతాం.
హ్మ్. హ్మ్.
ఇష్యూస్ కాడికి వస్తే స్ట్రాంగ్ ఉంటాం, కానీ భౌతిక దాడులు చేస్తామంటే మాత్రం సహించే ప్రసక్తి మాత్రం ఉండదు.
హ్మ్. హ్మ్. రైట్. సో ఇంకో విషయం అన్న, ఇది ప్రవీణ్ పగడాలకు సంబంధించి అది ఇంకా నడుస్తూనే ఉంది. దానిపైన ఏమో తను చనిపోయిందని చెప్పేసి కొంతమంది యాక్సిడెంట్ అయి చనిపోయారని కొంతమంది, లేక ఫుల్ డ్రింక్ చేసి చనిపోయింది కొంతమంది, కొంతమంది మర్డర్ అయిపోయిందని చెప్పేసి ఇట్లా ఈ విధంగా కంటిన్యూ స్టిల్ ఇంకా అది నడుస్తుంది. రోజుకో ఇష్యూ వస్తుంది, రోజుకో పాస్టర్ ఇంకా ఇద్దరు ముగ్గురు టార్గెట్ పెట్టుకున్నారు పాస్టర్స్ అని కూడా నడుస్తుంది. సో మీరు చెప్పండి సార్, ఈ ఇష్యూ అసలు ఏం జరుగుతుంది, కేసు దీనిపైన అసలు ఏంది కథ?
ఇప్పుడు పగిడాల ప్రవీణ్ బండి యాక్సిడెంట్ అయితే బండి ముక్కలు ముక్కలు కావాలి, ప్రాణం పోయింది.
హ్మ్. అవును. హ్మ్.
బండి మంచిగా పైన పెట్టుకొని పండుకొని ఆయన బండి గాలిలో ఎగిరేసి బండి కిందికి పోయి పడి చచ్చిపోయినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఫోటోలు తీసిండు, ఫోటో తీసినోడు ఎవడు, అర్థమైందా?
ఆ! ఆ! కూర్చున్నప్పుడు.
ట్రాఫిక్ పోలీస్ ఆయన ఇచ్చిండు.
అవును.
మరి తాగినట్టు నీకు కనబడ్డాడు కదా, కనబడ్డాడు కదా.
హ్మ్.
మరి నువ్వు ఈ ఈరోజు తాగి అన్ని సిగ్నల్లు అన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తా అంటే ఆడ హోంశాఖ ఏం చేస్తా?
హ్మ్.
ఈయనను డ్రంక్ అండ్ డ్రైవ్ల కేసులు ఎందుకు అరెస్ట్ చేయలే? నంబర్ వన్.
హ్మ్. హ్మ్.
ఈయన చచ్చిపోయే ముందే ఎందుకు దొరకాలి? అది వరకు ఎప్పుడైనా దొరికినాయా ఈయన తాగినాయి?
హ్మ్. హ్మ్.
చచ్చిపోయినప్పుడు ఎందుకు దొరకాలి? అది వరకు ఏమన్నా దొరికినాయా?
హ్మ్.
దొరకలే కదా, అప్పుడే కదా.
హుహు.
ఇవన్నీ ఒకటేసారి ఎందుకు అంటే చనిపోయిన ముందు ఒక స్టోరీ ఎందుకు మీరు అల్లాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన బాడీ లాంగ్వేజ్ వాళ్ళ భార్య బాజాబ్తా చెప్పింది, బ్రదర్ బ్రదర్ అన్నిటికంటే పెద్దగా ఆయన చనిపోయి వాళ్ళకి పది రోజులు అవుతుంది, ఇప్పటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడలే?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చూసిందంటే ఆయన మాట్లాడలే, ఈ ఈ ఈ ఈ ఈ సమాజాన్ని మొత్తం ఆయన కంటగట్టాలి, మెజార్టీ ఓట్ బ్యాంక్ అంటే మెజార్టీ ఓట్ బ్యాంక్.
హ్మ్. హ్మ్. అంటే పొలిటికల్ చేయాలి. ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే ఎప్పుడు క్రూరుడే బ్రదర్.
హ్మ్. హ్మ్.
ఆయన భార్య దాన్నే రాజకీయం చేసిండు, కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నట్టు యాక్టింగ్ చేసి బయటికి పోయినోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఎస్సీ భూములలో కూడా ఆయన పేరు వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇది క్రూయల్ ఫెలో, దానికోసం ఏమైనా చేస్తారు.
హ్మ్.
ఇంకోటి, పగిడాల ప్రవీణ్ అన్నట్టు ఆయనకు న్యాయం జరగది అని వాళ్ళ భార్య కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, న్యాయం జరగదు. ఎందుకంటే ఇది పొలిటికల్ మర్డర్, పొలిటికల్ మర్డర్ కాబట్టి న్యాయం జరగదు.
హ్మ్.
వాళ్ళు కూడా వదిలేసారు. నాకు కూడా తెలుసు న్యాయం జరగదు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఏళ్ళు అయింది ఆయాసం మీద చచ్చిపోయి, అర్థమైందా?
అవును. హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్డ్ మర్డరర్స్ ఉంటారో వాళ్ళు మనం ఏం చేయలేం.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్లుయెన్స్ మర్డరర్స్ మనం ఏం చేయలేం.
మరి ఇంకా ఈ కోర్టులు, న్యాయ వ్యవస్థ ఇదంతా ఎందుకు?
అది గరీబ్ అని చంప నీకు.
హ్మ్.
దిశ రేప్ కేసులు నలుగురు ఎన్కౌంటర్ చచ్చిపోయింది, వాళ్ళు పేద నేరస్తులు వేసేస్తారు.
అవును. హ్మ్.
అదే మంత్రి కొడుకులు అనుకో వేయరు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అట్లా నీకు వరంగల్లో యాసిడ్ కేసులో చంపేసి లేదు, అదే పెద్దోళ్ళు ఉంటే వేయరు.
హ్మ్. హ్మ్.
అట్లా
హ్మ్. ఇది ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఆయన తాగడం కావచ్చు, వైన్ షాప్‌లో బాటిల్స్ కొనుక్కోవడం, మన వైన్ షాప్ వాళ్ళు కూడా మాట్లాడుతుర్రుగా బయటకొచ్చి.
చచ్చిపోయే ముందు ఎందుకు రాలే, అదివరకు ఎందుకు రాలే అంటున్నా నేను.
హ్మ్.
బ్రదర్, నేను ఇటువంటి సబ్జెక్ట్స్ డిస్కషన్స్ నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే what is going to happen అని నాకు తెలుసు.
హ్మ్.
ఆయన ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుండు, ఆయన ఒక దేవుణ్ణి నమ్ముకుండు,
హ్మ్.
ఈ లోకం నాది కాదనుకుండు. ఆయన ఎప్పుడో తెగించిండు.
హ్మ్.
ఆయన కొన్ని రీల్స్ విన్నా నేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి హీజ్ అ జెన్యున్ పర్సన్.
హ్మ్.
మీరు ఆయన చనిపోయిన వ్యక్తి మీద ఎన్ని వేస్తే నీ వెనకాన్ని కట్టుకుంటా ఉంటారు బ్రదర్.
హ్మ్.
ప్రతి ఒక్కడు నీ బంతి ఎంత కొడతావో అంత వేగంతో బయటకు వస్తాడు.
అవును.
ఎవరి లెక్క వారు అప్పచెప్పాల్సిందే.
హ్మ్.
కాబట్టి పగిడాల ప్రవీణ్ని రాజకీయం చేయాలనుకుంటే అది మీది ఇది, కానీ భగవంతుడు ఆయనకు న్యాయం చేస్తారని నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మాత్రం న్యాయం ఆయనకు జరగది.
హ్మ్.
న్యాయం చేస్తాము అన్న తీరుగా మనం కూడా వ్యవహరించద్దు, మన వల్ల కాదు, మనం చేయలేము
హ్మ్. హ్మ్. సో, ఇది క్రిస్టియన్ సమాజం కూడా చాలా మంది ఇంకా ఏదో జరుగుతది, ఏదో జరుగుతది అని చెప్పేసి కొంతమంది ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళకేం చెప్తారన్న మీరు?
బ్రదర్.
ఆ!
వాళ్ళకు కూడా తెలుసు బ్రదర్, కాదని ఏదో నడిపిస్తున్నారు.
హ్మ్. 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 అంతే. ఆ!
ఇది ఏం జరిగింది ఏందని తెలుసు, తెలియకుంటే నేనేం చేయలేము.
హ్మ్.
కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ అయింది. ఆయన ఏదో ఒక రోజు నేను ఈ విధంగా చనిపోతానని ఆయన కూడా తెలుసు.
హ్మ్.
తెలిసి ఇవన్నీ జరిగినాయి. ఆయన క్యారెక్టర్ క్రిస్టియన్ సమాజాలు వీళ్ళు ఎంత మాట్లాడితే ఆయన క్యారెక్టర్ ఇంకా అసాసినేషన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు మాట్లాడకుండా ఉంటే వాళ్ళ భార్య కూడా అదే అడిగింది, అయినా మీరు ఊరుకుంటలేరు.
అవును. హ్మ్. అవును.
అదే ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా దేశం కోసం ధర్మం కోసం, వాళ్ళకు మీకు తేడా ఏం లేకుండా పోతుంది.
హ్మ్.
కాబట్టి వదిలేసేయండి సబ్జెక్ట్.
హ్మ్.
పగిడాల ప్రవీణ్కు ఈ దేశంలో న్యాయం జరగది ఈ కేసులా, మీరు అడగ మీరు అడగకండి.
హ్మ్. భూమి మీద జరగదు. హ్మ్.
వాళ్ళ భార్య అదే కోరుకుంది. వాళ్ళ భార్య అడిగినాక నువ్వెవరబ్బా, నీకు నాకేం సంబంధం?
హుహు. అవును. అవును.
కాబట్టి కూర్చోవాలి.
హ్మ్.
కొంతమంది నడిపిస్తుంది అట్లా.
హ్మ్.
మన అసలు యూట్యూబ్ ఛానళ్ళకు చెడ్డ పేరు అసంటోళ్ళతో కూడా వస్తుంది.
అవును. అవును. యాహ్! డన్. Thank you అన్న. Thank you so much.